దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీస్తా బామ నీళ్ళకు పోతే.
బంగారు బిందది సబామా నీళ్ళకు పోతే.
భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీస్తా వెలది నీళ్ళకు పోతే.
వెండి బిందది వెలతి నీళ్ళకు పోతే.
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీస్తా రమణి నీళ్ళకు పోతే.
రాగి బిందది సరమణి నీళ్ళకు పోతే.
రాములోడెదురాయే నమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీస్తా పడతి నీళ్ళకు పోతే.
పగడి బిందె తీస్తా పడతి నీళ్ళకు పోతే.
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీస్తా ముదిత నీళ్ళకు పోతే.
ముత్యాల బిందె తీస్తా ముదితా నీళ్ళకు పోతే.
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అతి అద్భుతంగా Telangana Bathukamma పాటను వినిపించిన సురేఖ మేడం గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Thank you, thank you, thank you very much. ఇప్పుడు గౌరవనీయులు ఎంపీ కావ్య మేడం గారిని మాట్లాడవలసిందిగా వారిని హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం.
మా వరంగల్ ప్రజలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం ఫస్ట్ ఎంగిలిపూల బతుకమ్మకి విచ్చేసినటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారికి, అట్లాగే ఇతర మంత్రులకి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, కార్పొరేషన్ చైర్మన్లకి, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నా